హలో అండి, అందరికీ నమస్కారం. మన చిన్న ఛానలు మీ అందరి ఆదరాభిమానులతో ఇప్పుడిప్పుడే కొంచెం గ్రో అవుతుంది. మీరందరూ ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి. Aruna Y.T.Channel ఇప్పుడు చిన్నగా గ్రో అవుతున్న ఛానల్ అండి. మీరందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చిన్న కామెంట్ పెట్టండి. మొక్కల గురించి చూపిస్తూ ఉంటాను, నా పెరట్లో పెంచుకునే మొక్కల్ని. అంతేకాకుండా మధ్య మధ్యలో నాకు తెలిసిన విషయాలను కూడా చెప్తూ ఉంటాను. మీ అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇది మొక్కలన్నీ కూడా ఈ 10 రోజులుగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి కదండి. మొక్కలన్నీ చిన్న చిన్న మొక్కలు బుల్లి బుల్లి అడుగులు వేసుకుంటూ ఇప్పుడిప్పుడే మన పెరట్లోకి వచ్చినాయి. మనకి ఎంతో కనువిందు చేయటానికి మన వంటగదిలో మన రుచులకు తగ్గట్టుగా మనం వంట చేసుకోవడానికి సరిపడా, నీకెందుకమ్మా ఎంత రేటు పెరిగిపోయినా పర్వాలేదు, మేము ఉన్నాం కదా నీకు, వంటగదిలో నువ్వేమీ ఇబ్బంది పడక్కర్లేదు అని చెప్తూ పచ్చిమిరపకాయల దగ్గర నుంచి అన్ని వంకాయలు టమోటాలు అన్నీ మనకి చక్కగా కాస్తాయండి.
పోయినా
ఇప్పుడు మనకి నీటి ద్వారా ఈ కుండీల్లో ఉన్న మట్టిలో ఉన్న సారం అంతా కూడా డ్రైన్ అయిపోతూ ఉంటుందండి.
పోతే అవును, అది పుదీనా ఇక్కడ గుచ్చాను, ఓ చిన్న మొక్క వచ్చింది.
ఆ డ్రైన్ అయిపోవటం వల్ల వీటిలో సారం తగ్గిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఆ సారాన్ని మనం మళ్ళీ మన పోషకాల ద్వారా ఇస్తూ ఉండాలన్నమాట. అలా ఇస్తేనే తప్ప ఈ మొక్కలు పెరగటం మొదలుపెట్టవు. మరి ఈ పోషకాలు తగ్గిపోవటం వల్ల, నీరు ఎక్కువ అవటం వల్ల ఏమవుతుందంటే ఆకులు పసుపచ్చ రంగులోకి మారిపోతాయి.
తోటకూరది.
అంతేకాకుండా వేరుకుళ్ళు తెగులు, వేరుకుళ్ళు పోతుంది. నీళ్ళు ఎక్కువ అవటం వల్ల వేరుకుళ్ళి మొక్కలన్నీ కూడా పాడైపోతాయి. తర్వాత చీడ పురుగులు చేరుతాయి, వేరు పురుగులు కూడా చేరతాయండి. వాటన్నిటి వల్ల మనం మొక్కలు పాడైపోవటమే కాకుండా మనకి ఎలాంటి ఇది లేకుండా పోతుంది. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇది ఒక నల్ల నువ్వులతో చేసిన నువ్వుల చెక్క అండి. మాకు అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం అన్నమాట. గానుగ దగ్గరికి వెళ్ళి నూనెలో ఆడే గానుగ ఉంటుంది కదండి, ఆ గానుగ దగ్గరికి వెళ్తే ఆ చెక్క అది ఇస్తారన్నమాట. ఆ నువ్వుల చెక్క, వేరుశనగ చెక్క, రెండోది ఏంటంటే వేరుశనగ చెక్క. ఆ తర్వాత ఇవన్నీ కూడా వేస్తున్నాను, మీరు అందరూ చూడండి. మొక్కలు చూడండి బాగున్నాయి కదా, ఇప్పటి వరకు బాగానే పెరిగినాయి. కానీ ఇప్పుడు మనం పోషకాలు ఇస్తేనే కానీ ఇంకా పెరగవు అన్నమాట. ఆ పెరుగుదల ఆగిపోతుంది, అక్కడే ఆగిపోతుంది, పూత రాలిపోతుంది, మనకు కాయలు పిందెలుగా మారవు.
కాపు తగ్గిపోతుంది అన్నమాట. అందుకని మనం ఎప్పటికప్పుడు మనం పోషకాలు ఇచ్చుకుంటూ ఉండాలి. అంతేకాకుండా ఈ వర్షాకాలం వచ్చే చీడపీడలను తగ్గించుకోవటానికి కూడా మనం పోషకాలను ఇస్తూ ఉండాలి. లేదంటే మన మొక్కలన్నీ కూడా పాడైపోతాయి అన్నమాట. మీకు తెలుసు కదండి, వేరు పురుగు చేరి వృక్షంబు చరచును, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుత్సితుండు చేరి గుణవంతు చెరచురా విశ్వదాభిరామ వినురవేమ అనే పద్యం విన్నారు కదండి. వేరు పురుగు చేరితే పెద్ద పెద్ద వృక్షాలు కూడా చచ్చిపోతాయండి. అలాగే చీడ పురుగులు చేరితే మన మొక్కలన్నీ పాడైపోతాయి. ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి. అది నల్లగా ఉన్నదేమో నల్ల నువ్వుల చెక్క. ఆ తర్వాత ఈ పౌడర్ చేసింది ఏంటంటే వేరుశనగ చెక్క. ఆ తర్వాత మనకి ఇంకా కొన్ని పౌడర్లు అన్నమాట దాంట్లో కలిపాను. ఇది బోన్ మీల్ అండి. ఇది ఆ బోన్ మీల్ వేసే ప్రతిసారి కూడా మీరు కంపల్సరీ గ్లౌజులు వేసుకోండి, మాస్క్ కూడా పెట్టుకోండి. లేదంటే దాని పవర్ చాలా ఒక్కొక్కసారి మనకి ఇరిటేషన్ వచ్చేస్తుంది. బోన్ మీల్ నాకు ఎందుకో ముట్టుకోవటం పెద్దగా ఇష్టం ఉండదు. అది ఎగురుతుందండి, ఎగిరి ముక్కుల్లోకి వచ్చేస్తుంది అనమాట. అందుకని కంపల్సరీ మాస్క్ వేసుకొని దాన్ని కలుపుకోండి. ఆ వేరుశనగ చెక్క వేసాను. ఆ తర్వాత ఇది ఆవాల చెక్క అండి, మస్టర్డ్ కేక్ అనమాట. అది చాలా చాలా మంచిది మన మొక్కలకి, ఎటువంటి పురుగు చేరనివ్వదు. తర్వాత మనకి మొక్కలకి చాలా మంచి పోషకాలను ఇస్తుంది. మీకు వీటి గురించి అన్నిటి గురించి తెలిసిందేనండి. అసలు మొక్కలు ఎంత ఏపుగా పెరుగుతాయంటే మీకు మళ్ళీ నేను చూపిస్తానండి. అవన్నీ కూడా చూసి చక్కగా మీరు కూడా ఇలా చేసుకోండి. మస్టర్డ్ కేక్ కూడా దాంతో సమానమైన పాళ్ళు వేస్తున్నాను. వేరుశనగ చెక్క, తర్వాత నువ్వుల చెక్క, మస్టర్డ్ కేకు, ఆవాల చెక్క, ఆ తర్వాత వేపపిండి అండి. వేపపిండి నేను ప్యాకెట్ అయిపోయింది, ఈ ప్యాకెట్ తీసుకొచ్చాను. నేను ఎక్కువగా సిటీజీలో తీసుకుంటానండి ఇవన్నీ కూడా. మనకి క్వాలిటీ చాలా బాగుంటుంది, కొంచెం తక్కువ రేట్లకు వస్తాయి అన్నమాట అండి. అందరికీ గ్రూప్ మీద రప్పిస్తూ ఉంటారు. ఇది చూడండి, ఇదేమో ట్రైకోడర్మా విరిడి. అసలు వేరు కుళ్ళుని కానీ, మట్టిలో ఉన్న పురుగుల్ని కానీ, సూక్ష్మక్రిముల్ని మనం మొక్కలు హాని చేసేది వేటిని కూడా ఉంచదు. వేరు వ్యవస్థను పటిష్టంగా చేస్తుంది. మొక్కలు బలంగా పెరగటానికి ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ ట్రైకోడర్మా విరిడి చాలా మంచిదండి మొక్కలకి. మనం మట్టి కలుపుకునేటప్పుడే ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, తర్వాత వేపపిండి, తర్వాత ఇవన్నీ కూడా కలిపేసుకొని మట్టిలో వేసుకున్నట్లయితే అది కలిపేసుకొని మట్టి వేసవకాలమే ఉంచేసుకోవాలండి. అలాగే అప్పుడు వర్షాలు రాగానే వాటిని కుండీల్లో నింపేసుకొని ఒక 10 రోజులు పోయిన తర్వాత నెమ్మదిగా తడుపుతూ తడుపుతూ అప్పుడు మొక్కలు పెట్టుకుంటే మొక్కలు ఏపుగా వస్తాయి, ఎలాంటి చీడపీడలు ఆశించకుండా.
చూడండి, వేపపిండి కూడా వేస్తున్నాను. అన్నీ సమాన పాళ్ళలో తీసుకోండి, కొంచెం ఎక్కువ తక్కువైనా పర్వాలేదు. ఇవన్నీ కూడా ఆర్గానికే కాబట్టి మనకి సేంద్రియ ఎరువులు కాబట్టి మనకి ఏ హాని చెయ్యవు. నాకు ఇవన్నీ మామూలుగా చేతులతోనే పట్టుకుంటాను, నాకు ఈ గ్లౌజులు అవి అస్సలు అలవాటు లేదండి. ఎందుకంటే మట్టికి మన చేతికి ఉన్న అనుబంధం అది ఎంత గొప్పదంటే నా చేతితో ఆ మట్టిని తాగితేనే కానీ తృప్తిగా అనిపించదన్నమాట. ఆ మట్టిని తాగుతూ ఆ మొక్కలను అలా పెంచుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఇవి నాకు కొంచెం ఆయాసం, ఆస్తమా ఉంది. ఎందుకంటే నాకు కోవిడ్ అప్పటి నుంచి కొంచెం ఆస్తమా ఎక్కువైపోయింది. దానివల్ల నేను ఇవన్నీ నా ముక్కు అంటే వాసన వల్ల కొంచెం ఎలర్జీ వస్తుందని నేను ఇప్పుడు గ్లౌజులు ఇవి వేసుకున్నాను అనమాట. మీరు కూడా మొక్కలను పెంచుకునేటప్పుడు ఇలా వేసుకోండి. ఇవి నా గ్లౌజులు అస్సలు అలవాట్లేదండి, ఇదే ఫస్ట్ టైం నేను వేసుకోవటం. అందుకని ఇంక ఇవన్నీ ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా మొక్కలుగా ఎందుకు ఉంచానంటే ఇప్పుడు ఇంకా వర్షాలు వస్తున్నాయి కాబట్టి పౌడర్ రూపంలో అయితే మళ్ళీ డ్రైన్ అయిపోతాయి తొందరగాను. ఇవైతే నెమ్మది నెమ్మదిగా కరుగుతూ మట్టిలో పోషకాలని కొంచెం కొంచెంగా ఇస్తాయి అన్నమాట. ఒకేసారి డ్రైన్ అయిపోకుండా ఉంటాయి అన్నమాట. ఒక నెల 2 నెలల పాటు వీటి పవరు మొక్కలకి అందుతూ ఉంటుందన్నమాట. కొంచెం కొంచెం నీళ్లు పోస్తాం కదా, ఇలా మొక్కని కొంచెం గుల్ల చేసుకొని అలాగ గుల్లగించుకొని ఆ మొక్క మొదలు కొద్దిగా దూరంగా, మొక్క వేళ్ళకి కొద్దిగా దూరంగా ఒక గుప్పుడు కొంచెం 2-3 మొక్కలు ఉన్నాయనుకోండి, కొంచెం ఎక్కువగా వేసుకోండి, మీకు సరిపడ వేసి మళ్ళీ మట్టి కప్పేయండి. కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ ఉండండి. వర్షం వచ్చినప్పుడు అస్సలు నీళ్లు పోయొద్దు. వర్షం వచ్చినప్పుడు మాత్రం మీరు 4 రోజుల వరకు మట్టి పొడి పారిపోయే వరకు కూడా నీళ్లు పోయకుండా ఉండండి. చూసారుగా, ఇలా వేసేస్తున్నాను. బోన్ మీలు, మీకు బోన్ మీల్ వల్ల అసలు అన్ని రకాల పోషకాలు అందుతాయండి. కొంతమందికి బోన్ మీల్ ఇష్టం ఉండదు, అలాంటప్పుడు కూడా మనం శనగపిండి, తర్వాత ఈ ఆవాల పిండి ఉంది, ఆవాల చెక్క ఉంది కదండి, ఆ బోన్ మీల్లో కాల్షియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, వీటన్నిటిలో ఉండేదంతా కూడా ఈ మొక్కలకు అందుతుంది. చూసారా, నేను మట్టిలో అవన్నీ కలిపి వేశాను కాబట్టి ఆకులు చూడండి ఎంత బలంగా వచ్చినాయో, ఆరోగ్యంగా పెరుగుతున్నాయి అన్నమాట బెండ మొక్కలు. ఇప్పుడు కాయలు కూడా చక్కగా వస్తాయి. మనం పసిపిల్లల కంటే ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలండి వీటికి. వీటిని వల్ల మనం ఆహారాన్ని పొందుతున్నాం. మనం అంత జాగ్రత్తగా చూసుకోకపోతే మన ఆహారం కూడా కలుషితమైపోతుంది. మనం బయట నుంచి కొనుక్కునే ఆహార పదార్థాలు అంటే కూరగాయలు ఇవన్నీ కూడా చాలా చాలా పురుగు మందులతోనే వస్తున్నాయండి. రైతులు ఏం చేస్తారండి, ఎప్పటికప్పుడు పురుగులు ఆశించుతూ ఉంటాయి. పాపం వాళ్ళేమో నష్టపోలేరు, అందువల్ల బాగా ఘాటైన పురుగు మందులు కొట్టేస్తూ ఉంటారు. మొన్న ఎవరో చెప్తున్నారండి, వంగ చెట్లకు పట్టే పురుగు మామూలుగా ఉండదంటండి, అసలు వాటిని మనం ఆపలేమంట. అందువల్ల ఏమవుతుందంటే అది వాటికి బాగా ఘాటైన మందులు, అంటే పత్తి తోటలకి చల్లే మందులు తీసుకొచ్చి కొట్టేస్తున్నారంటండి. దానివల్ల క్యాన్సర్లు కూడా వస్తున్నాయి మనకి. చూడండి, మనం ఎంత కష్టపడితే మన ఒంటికి ఆరోగ్యం, మన మొక్కలకి ఆరోగ్యం, మన ఆహారం కూడా ఆరోగ్యకరమైన ఆహారం. చూడండి, దోసకాయలు కూడా కాసేస్తున్నాయి మనకి మన పెరట్లో. ఇంకా మనం జాగ్రత్తగా వీటిని చూసుకుంటే సరిపోతుంది, హ్యాపీగా ఉంటుందండి. చిన్న చిన్ని అడుగులు వేసుకుంటూ పసిపిల్లలు నడుస్తుంటే ఎంత సంతోషంగా ఉంటుందో. ఇలా చిన్న చిన్న పూత పిందులు వస్తున్నప్పుడు అది ఎంతో ఆనందంగా ఉంటుందన్నమాట. మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చూస్తున్నారు కదండి అందరూ, మీరు కూడా ఇలా చేయండి. మీరు అనుమతిస్తే రోజు ఒక పద్యం పిల్లలకి చెప్తాను నేను, మీ ద్వారా పిల్లలకి తెలుసుకుంటారు. నేను తెలుగు అని కాదు, టీచర్ని, రిటైర్డ్ టీచర్ని కాబట్టి. Thank you అండి, ఉంటానండి.